ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా డిసెంబర్ నెల రెండో తారీఖు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్నా. ఈ దిన మన ధ్యానాంశం మనయందు నివసించే క్రీస్తు ప్రభు. మనయందు నివసించే క్రీస్తు ప్రభు. దేవుని వాక్యం చదువుకుందామండి. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై వచనం. నేను నా తండ్రి యందును మీరు నా యందును నేను మీ యందును ఉన్నామని ఆ దినమున మీరు ఎరుగుదురు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, ఈ వాక్యంలో మనం చూసినట్లయితే ఆ దినమందు నేను నా తండ్రిలో ఉన్నామని మీరు నాలో ఉన్నారని నేను మీలో ఉన్నానని మీరు తెలుసుకుందరని మరి ప్రభువారు సెలవిచ్చారు. యేసు ప్రభు తన శిష్యులకు తండ్రి కుమార సంబంధాన్ని మరియు ఆయన ఆయన బిడ్డలైనటువంటి విశ్వాసులు తన తన అనుబంధాన్ని తెలియజేస్తున్నాడు. నేను నా తండ్రిలో ఉన్నానంటున్నాడు. యేసు ప్రభువారు దేవునితో తన ఐక్యతను తెలియజేస్తున్నాడు. మీరు నాలో ఉన్నారంటాడు. ఆయన శిష్యులు ఆయనతో కూడా ఐక్యంగా ఉన్నారంట. నేను మీలో ఉన్నాను అని యేసు ప్రభువారు తన శిష్యులతో వివరిస్తున్నట్లుగా చూస్తున్నాం. దేవుని బిడ్డ, ప్రభులోనే ఉన్నావా? క్రీస్తు ప్రభుతో ఐక్యత కలిగి ఉన్నావా? ఆయనతో రోజు ఐక్యత కలిగి మరి ప్రభుతో నివసిస్తున్నావా? దేవుని బిడ్డ, ప్రభుకి నీ హృదయాన్ని ఇచ్చావా? యేసు ప్రభువారు తన మీ హృదయాలు ప్రభుకి ఇవ్వాలని, ఆయన మీలో ఉండాలని, మీలో ఆయన ఉండాలని ప్రియ ప్రభువారు ఆశిస్తున్నాడు. ఎందుకంటే ప్రభువారు తండ్రితో ఐక్యత కలిగి ఉన్నాడు. అలాగే ఆయన బిడ్డలమైన మనము ఆయనతో పాటు మనము కూడా ఐక్యత కలిగి ఉండాలని చూస్తున్నాం. ఆంగ్ల బోధకుడు ఎఫ్వి మేయర్ గారు పద్దెనిమిది వందల నలభై ఏడు నుంచి ప పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది అంతర్గత క్రీస్తు యొక్క లోతైన తత్వశాస్త్రాన్ని పిలిచే దాన్ని వివరించడానికి గుడ్డు యొక్క ఉదాహరణ ఉపయోగించాడు. ఫలదీకరణం చెందిన పచ్చసొన చిన్న జీవిత బీజం అని అతను గుర్తించాడు. ఇది గుడ్డు పెంకులో కోడిపిల్ల ఏర్పడే వరకు ప్రతిరోజు మరింత పెరుగుతుంది. అలాగే యేసు ప్రభువారు కూడా తన పరిశుద్ధాత్మ ద్వారా మనతో జీవించడాన్ని వస్తాడు, మనలను మారు మనల్ని మారుస్తాడు. మేయర్ గారు ఇలాగ అన్నాడు, ఇక నుండి క్రీస్తును ఇక నుండి క్రీస్తు ఎదగబోతున్నాడు మరియు పెరగబోతున్నాడు మరియు మిగతావన్నీ తను తనలో తాను గ్రహించుకుంటాడు మరియు మీలో ఏర్పడతాడు. అంటే ఒక గుడ్డులో ఆ యొక్క మరి ఆ గుడ్డు పెంకులో కోడి పిల్ల ఎలాగైతే పెరుగుతుందో మనం కూడా క్రీస్తు ప్రభులో మనం పెరగాలని, ఆయన పరిశుద్ధాత్మ ద్వారా మనం జీవించాలని ప్రియ ప్రభు వారు కోరుతున్నాడు. యేసు ప్రభు వారి యొక్క సత్యాలు అసంపూర్ణంగా పేర్కొన్నందుకు అతను క్షమాపణ చెప్పాడు. అతని మాటలు పరిశుద్ధాత్మ ద్వారా విశ్వాసుల్లో క్రీస్తు ప్రభు నివసించే అద్భుతమైన వాస్తవికతను పూర్తిగా తెలియజేయలేవని తెలుసు. అయితే నేను నా తండ్రి యందును, మీరు నా యందును, నేను మీ యందునున్నామని ఆ దినము మీరు ఎరుగుదని ప్రభువారు యోహాను సువార్తలో తెలియజేశారు. యేసు ప్రభువారు తన శిష్యులతో తన చివరి విందు రాత్రి మాటలు చెప్పాడు. తాను మరియు అతని తండ్రి వచ్చి తనకు విధేయత చూపే వారితో తాము నివాసం ఉంటామని వారు తెలుసుకోవాలని ప్రియ ప్రభువారు కోరుతున్నట్లుగా యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై మూడో వచనం చూస్తాం. ఇది సాధ్యమే, ఎందుకంటే ఆత్మ ద్వారా యేసు ప్రభు తనను తనను విశ్వసించే వారిలో నివసిస్తాడు, వారి లోపల నుండి మారుస్తాడు. దేవుని బిడ్డ, ప్రభునందు విశ్వాసం ఉంచావా? ఆయన యందును ఉన్నావా? ఎవడైనా క్రీస్తునందున ఎడలవాడు నూతన సృష్టి, పాతవి గతించాను, ఇదిగో సమస్తమును క్రొత్తవాయనని చూస్తున్నాం. ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్ష విధి విధి కూడా లేదని పౌలు భక్తుడు రాస్తున్నాడు. మీరు మరి దేవుని బిడ్డ, మరి నువ్వు ప్రభులో ఉన్నావా? ఆయన నీ యందున్నాడా? ఆయన మీలో ఉండాలని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవులు మీ యందు నివసించాలని ప్రభు కోరుతున్నాడు. నేడే యేసు ప్రభు నీ హృదయాన్ని తెరవకూడదు. ఆయనతో ఐక్యంగా, ఆయనతో సహవాసం చేసి ఉండాలని కోరుతున్నావు దేవుని బిడ్డ. అయితే నేడే ప్రభు దగ్గర రా. దేవుడి మాటలు దీవించును కాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమున వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాం ఆయన. స్వదేశ విదేశం నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం షేర్ చేస్తూ, లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తున్న మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయుష్ శుభదినాలు జరుపుకున్న బిడ్డలు బహుగా దీవించి మరొక సంవత్సరమైన దయాకిరీటాన్ని బిడ్డలకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి ఆయన. మా తండ్రి, మా యందు నివసించాలని మీరు కోరుతున్నారు ప్రభా, విశ్వాసం ద్వారా. పరిశుద్ధాత్మదేవ, మీరు ఎలాగైతే తండ్రి యందు మీరున్నారో, మీరు మీ యందు తండ్రి ఉన్నారు, మేము కూడా మీలో ఉండాలని ప్రభా మీరు కోరుతున్నారు నాయన. ఆ పరిస్థితికి నాయన, ఆ అనుభవంలోనికి పరిశుద్ధాత్మదేవ మమ్మల్ని నడిపించండి. ఇదిగో నాయన, ఈ దిన వర్తమానం అనేకులు దీవెనకరంగా ఉంటూ సహాయం చేయండి. రోగులైన బిడ్డపైన ప్రత్యేక కృప చూపించినాను. ఇప్పుడే గాయపడిన హస్తం నుంచి స్వస్థత, ఆరోగ్యం విడుదల ఏసునామమున ప్రకటిస్తున్నాను నాయన. ఏ కుటుంబంలో అయితే తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదన అటు వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి. స్వదేశ విదేశాలు ఉద్యోగాలు లేక తిప్పలు పడుతున్న యవ్వన బిడ్డలకు వారి అర్హత మించిన ఉద్యోగాలు వచ్చును గాక. వివాహం కాని యవ్వన బిడ్డలకు నాయన మీరు అద్భుతం జరిగించుకొని నాయన వారు కోరుకున్న చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. Holy Trinity Church Ministries ద్వారా, ఆయా మినిస్ట్రీస్ ద్వారా జరుగుతున్న పరిచయలు దీవించి నీ దీనదాసును దాసునాను విధవరాను దిక్కులేని బిడ్డను తండ్రి లేని బిడ్డను జ్ఞాపకం చేసుకొని ఈ క్రిస్మస్ నెలలో వారి యొక్క ప్రతి అవసరత తీర్చండి, అద్భుతాలు చేయండి. ఈ దినమంతటిని బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమా ఘనత మీకు హెచ్చరించుకుంటూ స్తుతిస్తూ కొనియాడుతూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యూన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.